అనుగ్రహం. అనుగ్రహం ఎవరికి, ఎందుకు అనుగ్రహం? దేవుడి కోసం అనుగ్రహం కావాలి. ఒక మనిషి మీద ఇంకో మనిషి అనుగ్రహం కావాలి. మనమందరము దేవుని ముందు విధేయులం. ఎవరు గొప్ప వారం కాదు. విర్రవీగటం, పొగరుగా మాట్లాడటం, అహంకారం కలిగి ఉండటం అన్నీ దేవుని ముందు అనుగ్రహం కలగాలి. అనుగ్రహం అంటే అనుమతి తీసుకోవటం. మనం చేసే పని ముందు పని అనుమతి కావాలి. అనుగ్రహం ఎప్పుడూ నీడలా వెంటాడుతూ ఉంది. అనుగ్రహములో తిథి, వార ఫలము, నక్షత్రం, మంచి చెడులు కలిగి ఉండవు. మనం అందరినీ నమ్మాలి, అందరికి గౌరవించాలి. ఒక్కొక్క వ్యక్తిలో ఒక్కొక్క అనుగ్రహం ఉంటుంది. గొప్పతనం కూడా అనుగ్రహం మీదే ఆధారపడి ఉంటుంది. కుటుంబం. సమాజంలో కుటుంబం, కుటుంబంలో అందరూ సమిష్టిగా జీవించటం, నిర్ణయాలు, విధి విధానాలు, చేసే పనులు కుటుంబం సజీవంగా ఉంటాయి. ఐకమత్యానికి చిహ్నం. అందరూ కలిసి ఉండాలి, ఒకే మాట మీద ఉండాలి. నిర్ణయాలు చేసేటప్పుడు పెద్దల మాట కట్టుబడి ఉండాలి. కుటుంబం సంఘానికి, సమాజానికి గట్టి పునాది. మనకు కుటుంబంలో ఇతరులు తలదూర్చరాదు. మన బలహీనతలు ఇతరులకు చులకనగా చూస్తారు. మన గౌరవము, హోదా, విలువలు, వ్యక్తిత్వము అన్నీ తగ్గిపోతాయి. కుటుంబంలో రహస్యాలు అవసరం. సమయము, సందర్భము, విషయానుసారాన్ని బట్టి విధానాలు ఉంటాయి. తల్లి కుటుంబంలో ఆదర్శంగా ఉండాలి. ఇంటిని నిర్వహణ, పిల్లల సంరక్షణ, కుటుంబంలో చక్కదిద్దటం తల్లి బాధ్యత. పిల్లల వల్ల కుటుంబంలో గౌరవం పెరుగుతుంది. మంచి బుద్ధులు, లక్షణాలు, సత్ప్రవర్తన, క్రమశిక్షణ కలిగి ఉంటుంది. నిజాయితీ, అనుభవము కలిగి ఉండాలి. ఆదర్శము, కుటుంబము 10 మందికి ఆదర్శంగా ఉండాలి. కొన్ని స్వార్థ శక్తులు విభజించి పాలించే వాళ్ళు ముందు కుటుంబంలో చేరుతారు. ఎవరిని నమ్మకూడదు. ఇతరులు చెప్పిన మాటలు వినాలి. నిర్ణయం తర్వాత తీసుకోవాలి. 10 మంది 10 రకాల సలహాలు చెబుతారు. నచ్చినవి తీసుకొని కుటుంబముకు వచ్చినవి సున్నితంగా తిరస్కరించాలి. ఎవరిని బాధించకూడదు, ఇబ్బంది పెట్టకూడదు. కుటుంబం అంటే 10 మంది కుటుంబం గురించి చెప్పుకోవాలి. తండ్రి పాత్ర కీలకం. తండ్రిని స్వార్థంగా, మంచిగా, ప్రేమగా, ఆప్యాయతగా, ఆదరణగా, కరుణ, దయ, జాలి, సంతోషం కలిగి ఉండాలి. పిల్లలు శ్రేయస్సు, పిల్లల సంరక్షణ బాధ్యత తల్లిదండ్రుల పని.